హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియో ఏంటి సార్?
ఇది లైట్ వెయిట్ పట్టు నేను.
లైట్ వెయిట్ పట్టు. Okay, small mistake, డ్యామేజ్ ఉండదు.
Small mistake, damage ఉండదు,
మిస్టేక్ అంటే వీవింగ్.
అంతే అంతే.
ఓకే, వీవింగ్ డిఫెక్ట్ ఉంటుందండి.
చీర జాకెట్ వస్తుంది,
చీరా జాకెట్ వస్తుంది. మిస్టేక్ అంటే అదే, ఇంకా మనకు డ్యామేజ్ అయితే ఏమి ఉండదు అనమాట. ఓకే, మీకు వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నారు చూడండి.
ప్లేస్ లేని చెప్పి కొంచెం ప్లేస్.
ఎట్లా ఉంటుందంటేనండి, నేను మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇదంతా కూడా శారీస్ ఉంటాయండి, అటువైపు ఇటువైపు మొత్తం అంతా శారీస్ ఉంటుంది. ఈ బుడ్డి ప్లేస్ అండి, ఇక్కడేమో పార్సిల్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా పార్సిల్స్ ఉంటాయి. ఈ చిన్ని ప్లేస్లో నేను ఉంటాను, అక్కడ ఉన్నటువంటి చిన్ని ప్లేస్లో సార్ కూర్చుంటారు. ఇక్కడ మనం వీడియో చేస్తాము. చూసేదానికేమో చాలా చిన్న షాప్ లాగా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది మన షాప్ వచ్చేసరికి. ఇటు సైడ్ నుంచి మనం ఎప్పుడు తీయలేదు అనుకుంటా video, first time ఇలా ఉంటుంది.
First time
బట్ అది చూస్తే కలెక్షన్ చూస్తే దాదాపు ఎన్ని వీడియోలు చేయొచ్చు సార్ మనం ఈ కలెక్షన్ మొత్తం తీయాలంటే?
హండ్రెడ్.
అవుతాయి కదా, ఒక వంద వీడియోలు ఇక్కడ కూర్చొని చేసేసేయచ్చు అండి, వెతుక్కునే పని లేదనమాట.
వాస్తవంగా దేవుడికి పూజ చేసే రెండు నెలలు అయింది.
దేవుని దేవుడికి పూజ చేస్తే రెండు నెలలు అయిందంటండి. చూడండి, లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చూపించాను కదా, వినాయకుడి వాహనం ఏదైతే ఉందో చక్కగా వచ్చి వాటర్ తాగేసి వెళ్ళిందండి. ఇలా ఉంటుందన్నమాట కలెక్షన్. ఒకవైపు పట్టు శారీస్, కాటన్ శారీస్, ఫ్యాబ్రిక్స్, ఇలా ప్రతి ఐటమ్ అంతా కూడా ఇలా ఉంటుంది ఒక సైడ్ నుంచి. And and next beautiful sari వచ్చేసరికి గోల్డెన్ కలర్, గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఉంది. బంగారపు చీర అండి ఇది వచ్చేసరికి.
ఎన్నో వీడియో మందిది?
ఇది థర్డ్ వీడియో సార్. ఈరోజు వీడియోస్లో వన్ డే సేల్లో థర్డ్ వీడియోనండి. అంటే ప్రీవియస్ వీడియోస్లో మనం చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయాము, మంచి కలెక్షన్ మిస్ అయిపోయాము. బట్ ఈసారి మాత్రం అట్లా ఏమీ కాదు. అండ్ ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మనం ఫాలో అవుతూనే ఉంటాము. అండ్ ఇది వచ్చేసరికి maroon colour combination with gold colour కాంబినేషన్తో ఉంది. And next pink and blue colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి పట్టు శారీస్లో బ్లాక్ చాలా రేర్ అండి, అందులో ఇదిగోండి వచ్చేసింది black and red colour combination వస్తుంది. సో ప్రైస్ చెప్పాల, నేను మర్చిపోయాను,
ఏడు వందల తొంభై రూపాయలండి.
ఏడు వందల తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు,
నిజమేనా? నాలుగు వేలు చూపిస్తున్నారు.
నాలుగు వందలు.
శ్రీకృష్ణ శారీస్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు. ఇది కరెక్ట్ ప్రైస్ అనమాట. సో బయట ఎక్కడ చూసినా కూడా మనకు ఎయిట్ డబల్ నైన్ ఉంటుంది నాకు తెలిసి. సార్ ఒకటి మిస్ అయిపోయారు, ఎందుకనంటే నేను చాలా షాప్స్ చూస్తూ ఉంటాను కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. మీరు కూడా బోల్డ్ అని వీడియోస్ చూస్తూ ఉంటారు. నేను చూసే షాపులు కొన్ని అయితే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఏంటి అనేది. నేను వీడియో పెట్టినప్పుడు మీ అందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది. సాఫ్టీ పట్టు ఇలా మనకు పైథానీ వర్క్ కానివ్వండి, లేకపోతే మీనాకారి వర్క్ కానివ్వండి, మీనా బుటీస్ టైప్లో కానివ్వండి, ఇలా మనకు సాఫ్టీ పట్టు టైప్ కానివ్వండి, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి శారీస్ అన్ని ప్రైస్ కూడా చూసినట్లయితే బయట బయట వచ్చేసరికి మనకు నైన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ ఇలా ఉన్నటువంటి శారీస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. మంచి red colour combination with Meena బుటీస్ అనేది వచ్చాయండి శారీకి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మంచి నావీ బ్లూ అండి. డార్క్ బ్లూ కలర్కి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. విత్ గోల్డ్తో ఉన్నటువంటి జరీ వర్క్ అనేది వస్తుంది. విత్ ఎలిఫెంట్ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇది మనకు మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. సో మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి green and maroon colour combination అనేది వస్తుంది. సింగిల్ శారీ ఇస్తారా అనేది చాలామందికి డౌట్ అండి. డెఫినెట్గా సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నైస్. అండ్ మరొక beautiful colour combination. Border part వచ్చేసరికి ఈ విధంగా మనకు డబుల్ పికాక్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. నైస్. ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. నైస్. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది grey colour with black colour combination border part pallu part అనేది వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. Green and red colour combination వస్తుంది. అండ్ మరొక beautiful sari dark peacock green colour combination వస్తుంది. నైస్. మరొక కలర్ కాంబినేషన్ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి వర్క్ వస్తుంది. గ్రే కలర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి వర్క్ వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్టయితే సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అండి. అండ్ బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ వస్తుంది. క్రాప్ టాప్స్కి, లాంగ్ టాప్స్కి అలాంటి వాటికి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. నైస్. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ శారీస్ కనుక మనం చూసినట్టయితే కలెక్షన్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుంది. పట్టు శారీస్.
మంచి మంచి డిజైన్స్తో ఉన్నటువంటి పట్టు శారీస్ అనేది ఉంటాయండి. కలర్ కాంబినేషన్సే కాదు, మీకు క్లాత్ కూడా మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. And fancy saris, work saris, catalogue saris and ఇలా మనకు పట్టు శారీస్, పట్టు శారీస్ అంటే సీకో శారీస్ ఉంటాయి కదా, ఇవి కూడా మీకు మంచి కాస్ట్లు అయితే అవైలబిలిటీలో ఉంటాయండి.
ఆల్రెడీ కాటన్ చీరలు బేళ్ళు వచ్చినాయండి అన్నీ.
ఓకే, కాటన్ శారీస్ కూడా మనకు ఆల్రెడీ బెయిల్స్ అయితే ఉన్నాయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కన్నా కూడా ఇంకా మంచి మంచి మోడల్స్లో ఉన్నటువంటి బెయిల్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
వాళ్ళకి కాటన్ చీరలు కావాలని మన వీడియో కాల్లోనే చేస్తాను. ఇది కూడా
ఓకే, కాటన్ అంటే మీకు శ్రీకృష్ణ శారీస్ నుంచి అప్కమింగ్ వీడియో ఏది కావాలి అని అనుకుంటున్నారో మీరు కామెంట్ సెక్షన్లో ఇచ్చినా కూడా మీకు ఆ వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుందండి.
యూనిఫామ్ శారీస్,
యూనిఫామ్ శారీస్, ఓకే, ఒకటే ప్యాటర్న్లో మీకు కలర్స్లో కావాలి అనుకున్నా కూడా ఇలాంటి కలెక్షన్ అనేది చూడొచ్చండి. And next beautiful sari catalogues అండి.
క్యాట్లాగులు,
ప్రీవియస్గా కూడా మనం చేసాము. మంచి ప్రైస్లో పెట్టుబడులకైతే మాత్రం తీసుకోవచ్చు. అండ్ కుర్తీస్, టాప్స్ కూడా వీరి దగ్గర మంచి కలెక్షన్లో ఉన్నాయండి.
లంగావన్ సెట్లు వచ్చినాయి.
లంగా ఓనీ సెట్స్, ఓకే, ఫెస్టివల్స్ అండ్ అలాగే వెడ్డింగ్ కలెక్షన్స్కి కావాల్సినటువంటి లంగా ఓనీ సెట్స్ కూడా ఉన్నాయండి. నారాయణపేట ప్యాటర్న్లో కానివ్వండి అండ్ పట్టు ప్యాటర్న్లో కూడా మీకు కావాల్సినటువంటివి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ beautiful pattern Narayanpet.
మీ నారాయణ నాకు గుర్తుకొచ్చింది, ఇప్పుడే బేలు వచ్చింది.
ఓకే, నారాయణపేట కాటన్లోనే ఇది ప్రింటెడ్ కదా సార్?
అవును
ఓకే, జనరల్గా మనం ప్లెయిన్ చూస్తూ ఉంటాము, ఇది ప్రింటెడ్ అండి. ఓకే, అంతా ప్రింటెడ్ వస్తుంది అనమాట. నైస్, బోర్డర్ పార్ట్లో కూడా ప్రింట్ వచ్చిందండి. ఓకే, మెసరైజ్డ్ కాటన్ వస్తుందా సార్ ఇది?
అవును,
ఓకే, కాటన్ వస్తుంది. ఎట్లా అండి ఇది కాస్ట్ ఎలా?
క్వాలిటీ చూడండి.
ఓకే, నేను మీకు ఒకసారి క్వాలిటీ కూడా చూపిస్తున్నానండి, చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మెసరైజ్డ్ కాటన్ వస్తుంది, బార్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనకు ప్రింట్ కూడా మంచి క్వాలిటీ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ వీటిల్లో కలర్స్ వచ్చేసరికి డార్క్ వైన్ కలర్కి వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్కి వచ్చేసరికి maroon colour combination and maroon కలర్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇది ఎలా సార్ ప్రైస్ ఎలా అంటారు?
యాక్చువల్గా ఇంకా మార్కెట్ రాలా ఇది, నేను మాత్రం నాలుగు వందలకి ఇచ్చేస్తున్నా.
అవును, ఇది కూడా నాలుగు వందలే బాబోయ్, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీసేనంటండి.
ఫోర్ హండ్రెడే.
ఇది చూడండి, మంచి బ్లూ కలర్కి వచ్చేసరికి ఇలా మనకు మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వచ్చింది. పెద్ద బార్డర్ పార్ట్ వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా శారీ అయితే మాత్రం. ఓన్లీ మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, విత్ మెరూన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. సూపర్, చాలా బాగుంది.
లక్కు మీ లక్కు మీ వీడియో ఛానల్కి ఇప్పుడే వచ్చింది బేలు.
అవునండి, ఇప్పుడే నిజంగా నేను అంటూనే ఉన్నాను, బెయిల్ వచ్చింది మర్చిపోయినట్లున్నారు సార్, వెంటనే చెప్పేశారు. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం.
మొత్తం ఆరు కలర్స్ వస్తాయండి.
సిక్స్ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఓన్లీ వన్ డే సేల్ మాత్రమే ఉంటుందండి.
ఎన్నిగా నన్ను ఇస్తాను, అది కూడా వన్ డేనే.
సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్స్ మనం మిస్ అయిపోయామండి ఈసారి.
ఇవి ఆగున్నాయి శారీస్,
రీకలర్ అంటే రీస్టాక్ అయితే కనుక మనం డెఫినెట్గా చేద్దాము.
ఇవన్నీ ఆల్రెడీ ప్యాకింగ్లో ఉన్నాయి, మీకు వీడియో ఇచ్చామండి.
అవును, ఏ కాస్ట్లో సార్ ఇది?
మూడు వందల రూపాయలు.
మూడు వందల రూపాయలు. అసలు ఎంత ఎలా స్మూత్గా ఉందనండి, నెయ్యిలాగా అలా జారిపోతుంది అనమాట.
క్వాలిటీ ఎలా ఉంది?
అందుకే ఆవు నెయ్యి అని చెప్పేసి కాన్సెప్ట్ వచ్చిందనమాట. చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది ఉంది. నెక్స్ట్ టైం మనం కూడా డెఫినెట్గా రీస్టాక్ అయినప్పుడు తీద్దాము.
లెనిన్ వర్క్ వచ్చినాయి,
ఓకే, లెనిన్ వర్క్లో ఉన్నటువంటి శారీస్.
డోలా హెవీ వచ్చినాయి, డోలా.
ఓకే, చింతాపట్టు.
ఇవి చింతాపట్టు, మందర పట్టు,
ఓకే, రీస్టాకెడ్ ఐటమ్ అండి.
ఇక్కత కాటను, వాళ్ళు కాటన్ కూడా వచ్చేసింది బేలు మళ్ళీ.
ఇక్కత్ కాటన్ ప్యాటర్న్ ఐటమ్ వస్తుంది. ఓకే,
ఏమో హ్యాండ్లూము,
హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి ఇవి వచ్చేసరికి.
ఇవన్నీ అయిపోతాయండి. ఫైవ్ hundred పడతాయండి ఇవన్నీ.
Okay okay five hundred rupees. So ఇలాంటి కలెక్షన్లో మీరు తీసుకోవచ్చు.
చూపించామండి, నాకు ఆకలి అవుతుంది.
ఓకే, అండ్ ఇవి వచ్చేసరికి బ్రాసో అండి, బ్రాసోలో వస్తుంది అనమాట. సో ఈ కలెక్షన్ అంతట్లో కూడా మీకు ఏదన్నా కావాలి అనుకున్నా కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చూడండి.
ఇలా బండిల్స్ కౌంట్ ఉన్నాయండి, రెండు మీటర్లు మూడు మీటర్లు వస్తాయండి.
ఓకే, బండిల్స్ వైజ్గా.
ఆ రెండు మీటర్లు మూడు మీటర్లు లంగులు పిల్లలకి లాంగ్ ఫ్రాక్లు కానీ హై టాప్స్ కానీ.
ఆహాహా, ఓకే, ఫ్యాబ్రిక్ వైజ్గా తీసుకోవాలనుకుంటే
ఆ బండిల్ కొంటే ఒక్క పీస్ వచ్చి హండ్రెడ్ పడుతుందండి.
హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అది
ఓకే, సో ఇవి అండి ఆవు నెయ్యి శారీస్ మనం లోపల చూసాం కదా, ఇవే అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది సార్. ఈసారి రీస్టాక్ అయితే మాత్రం మనం ఫస్టే వచ్చేద్దాము.
టాప్స్ కూడా వచ్చేసిందండి. Tops one seventy five rupees.
and tops అండి, టాప్స్ కూడా మనకు Okay, వీటిల్లో కూడా రీస్టాక్ ఐటమ్స్ ఉన్నాయండి. సో మీరు షాప్ని కనుక విజిట్ చేసినట్లయితే చక్కగా వీటిల్లో కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్స్లో మీకు కావాలన్నా కూడా హ్యాపీగా మీరు ఇలా ఫ్యాబ్రిక్ని కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియోస్ చూసారు కదా మీరు, part one, part two, part three ఏదైనా కూడా వన్ డే సేల్ మాత్రమే ఉంటుందండి. చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చూసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.